గత ప్రభుత్వం మాయమాటలు చెప్పి మమ్మల్ని మోసం చేసింది. మమ్మల్ని ఆదుకోండి మహాప్రభు. ఇది గత వైసీపీ ప్రభుత్వంలో సచివాలయం వార్డు వాలంటీర్స్గా చేసి వారి మాయమాటలు నమ్మి రాజీనామా చేసి మోసపోయిన వార్డు వాలంటీర్ల ఆవేదన. తీరా ప్రభుత్వం మారటంతో ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలుకలాగా గిలాగిలా కొట్టుకుంటున్నారు. వారికి మాట ఇచ్చిన నాయకులు మాయమైపోయారు. తీరా రోడ్డున పడ్డ వాలంటీర్లు మాకు దిక్కెవరు మహాప్రభు అంటూ ప్రభుత్వ అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ కాళ్ళు అరిగేలా మమ్మల్ని ఆదుకోండి ప్రభు అంటూ మొరపెట్టుకుంటున్నారు. రాజకీయ నాయకులు వీరి మొర ఆలకించేనా? చిన్న అరాకొర జీతంతో తమ జీవితాలను వెల్లబుచ్చుకోవాలని చూస్తున్న వీరి ఆశ ఫలించేనా?
చాలా ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నామంటే రోడ్డున పడినాం లేడీస్ అందరూ.
కొత్త ప్రభుత్వం వీళ్లను క్షమిస్తుందా? వేచి చూడాల్సిందే.
ఇదంతా ఎవరు చేస్తున్నారు?
ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వీరి సమస్య పట్ల సానుకూలంగా స్పందించాలని ఆశిద్దాం.
ఆ, మన ఉండే దగ్గర వాళ్ళు కదా మనకి అందరూ ఈ పరిస్థితి తెచ్చిపెట్టింది. ఇలాగ చేసి మేము రోడ్డు మీద అయిపోయినాం. ఇప్పుడు మనకి ఎవరు ఆదుకుంటారు? ఎవరు ఆదుకోవడం లేదు కదా. ఇప్పుడు ఒక్కరైనా వచ్చి ఆదుకుంటున్నారా? రాజీనామా చేయండి చేయండి అని అంత ఫోర్స్ చేశారు. ఇప్పుడు ఒక్కరిగానే ఆదుకోవడం లేదు మాకు. దయచేసి
మీరు ఎవరైతే మీకు ఎవరైతే రాజీనామా చేయమని చెప్పారో వాళ్ళని వెళ్ళి అప్రోచ్ అయ్యారా మీరు?
మేము వాళ్ళని మెసేజ్ చేశాను సార్ నేను. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఏం కాదని చెప్తున్నారు. ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయడం లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలా మేము? నేను టెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాను, అంతవరకు వర్క్ చేసినాను. నేను ఎందుకు రాజీనామా చేస్తా? వాళ్ళు బలవంతంగా నాతో రాజీనామా చేపించారు. మీరు రాలేదంటే మీ సైన్లు మేమే చేసేసి మేమే పెట్టేస్తాము, మీ ఇష్టం అని మనకు భయపెట్టిస్తున్నారు. మా హస్బెండ్ వద్దన్నాడు, అయినా నేను లేదు వాళ్ళు భయపెడుతున్నారు అనేసి రాజీనామా చేయాల్సింది వచ్చింది. నేను నేను నా కొడుకుని ఎత్తుకొని నేను ఎంత ఇది చేస్తున్నాను. మాకెవరు లేరు ముందు వెనకాల చూసుకునేకి. నేను నా కొడుకుని చూసుకునేది నేను ఒకటే. మాకెవరైనా ఉన్నారా? ఇప్పుడు ఈ పరిస్థితి తెచ్చి పెడితే మాకు ఎవరు చూసుకుంటారు? ప్లీజ్
సబ్ కలెక్టర్ గారిని వెళ్ళి అర్జీ ఇచ్చారు కదా, ఆయన ఎలా స్పందించారు?
సార్ ఏం సార్ ఏం చెప్పారు? మీరే చేశారు కదా, మీరే చేస్తున్నారు ఇప్పుడు అంటున్నారు. మేమేం చేయలేదు సార్, వాళ్ళే మాతో చేపించారు. సరే చూద్దాంలేండి, పైన గవర్నమెంట్ ఏమంటారో చూద్దాము అని చెప్పారు.
మీ పేరు?
నా పేరు షేక్ మెహబూబి,
ఎక్కడ?
మాదర్గేర్ లో ఉంటాను సార్. నేను మాదర్గేర్ నుంచి ట్వంటీ సెకండ్ వార్డ్కి వర్క్కి వెళ్తున్నాను. మేము ఇక్కడ రెంట్కుంటాము. మాకు ఉండేది ఇది ఒక్కటే ఆదాయం. ఇప్పుడు ఇది కానీ లేకోకుండా చేస్తే మేము ఎక్కడ పోవాలా? అందరూ చాలా వరకు ఫ్యామిలీస్ అంతా రోడ్డు మీద పడినారు. ఇప్పుడు ఎవరైనా ఉన్నారా మాకు చూసుకునే? ఎవరు లేరు. మేమేం చేయాలా? ప్లీజ్ సార్, దయచేసి మా జాబ్స్ మాకు ఇప్పియండి.